నమస్తే అండి. ముందుగా మీ అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. పండుగ సందర్భంగా చాలామంది పట్నం నుంచి సొంత ఊరు చేరుకొని చాలా సంతోషంలో ఉండి ఉంటారు కదా. నేను కూడా పండగకి మా పుట్టింటికి వెళ్ళాను. మా వారితో వెళ్తే మా జర్నీ చాలా సింపుల్గా అయిపోతుందండి. కానీ మేము ఆటోలో మా పుట్టింటికి వెళ్ళామండి. మా పుట్టింటికి ఆటోలో వెళ్తే మా జర్నీ ఎలా ఉంటుంది, పుట్టింటికి వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను ఏమేమి పనులు చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మీరు చూసే ఈ ఇల్లు మా అమ్మ వాళ్ళ ఇల్లేనండి. మా అమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి 70 కిలోమీటర్లండి. ఈ 70 కిలోమీటర్ల మా ఆటో జర్నీ ఎలా ఉంటుందో రెండే రెండు నిమిషాల్లో ఈ వీడియోలో మీరు చూడవచ్చు. లాస్ట్ టైం వీడియోలో మీకు పండక్కి పిండి వంటలకి కావాల్సిన పప్పులు, బియ్యం, అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అన్నీ సర్దుకొని రెడీగా ఉంచుకున్నానని చెప్పాను కదండి. అవన్నీ తీసుకొని కొన్ని పెయింట్స్ కూడా కొనుక్కొని మా ఊరు నుంచి ఆటోలో మేము బయలుదేరామండి. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాక ఏం కొనుక్కోవాలన్నా అక్కడ ఏమీ దొరకవండి. ఏమైనా అవసరమైనవి కావాలి అంటే అవి వెళ్ళేటప్పుడే కొని పట్టుకు వెళ్ళిపోవాలి. పెయింట్స్ కొన్న తర్వాత మా పెట్టి బేడ అన్నీ ఆటోలో మా వారు సర్దేశారు. నేను పుట్టింటికి వెళ్ళిపోతున్నానని మా వారు బాధో తెలీదు, ఆనందమో తెలీదు, ఇవ్వలేక ఇవ్వలేక లెక్క పెట్టుకొని లెక్క పెట్టుకొని 800 ఆటో ఛార్జీలకు డబ్బులు ఇచ్చారు. హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రావడానికి 500తో ఈజీగా వచ్చేయచ్చు. 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి రావాలన్నా కూడా మాకు 400-500 అవుతాయి. మమ్మల్ని ఆటో ఎక్కించేసి తర్వాత మా వారు ఇంటికి వెళ్ళిపోయారు. వేరే వాళ్ళు ఎవ్వరూ ఆటోలో లగేజీలు లాంటివి పెట్టుకోకుండా ఈ ఆటో మొత్తం మా లగేజీలతోనే నిండిపోయింది. ఇలా ఫస్ట్ ఒక ఆటో ఎక్కాము. ఫస్ట్ ఎక్కిన ఆటో దిగిన తర్వాత ఇది రెండో ఆటో అండి. ఈ ఆటో ఎక్కిన తర్వాత ఈ వెళ్ళే దారిలో బెల్లం తయారు చేసే చిన్న చిన్న పరిశ్రమలు ఉంటాయండి. అక్కడ కలర్స్ వేయని ఆర్గానిక్ బెల్లం కూడా అమ్ముతూ ఉంటారు. ఆటో డ్రైవర్ని ఓ 2 నిమిషాలు ఆటో ఆపమని 2 కేజీల బెల్లం తీసుకున్నాను. కేజీ బెల్లం 50 రూపాయలటండి. 2 కేజీల బెల్లానికి 200 తీసుకున్నారు. బెల్లం తీసుకుని ఎక్కిన ఆటో కూడా దిగేస్తే మేము 40 కిలోమీటర్ల జర్నీ చేసినట్టండి. ఈ ఆటో కూడా దిగేసి ఇంకొక ఆటో ఎక్కాలి. ఈ ఆటోల్లో మనుషులు కూర్చోవడానికే సరిగా ప్లేస్ ఉండదు. ఆర్టీసీ బస్సులో ఎక్కించుకున్నట్టుగా ఎక్కించుకుంటారు. ఇక తెచ్చుకున్న లగేజీలు కూడా పెట్టుకోవడం అంటే జనరల్ బోగీ జర్నీకి ఆటో జర్నీకి ఏ మాత్రం తేడా ఉండదు. ఆ రోజు లక్కీగా ఆటో కొంచెం ఖాళీగా ఉంది కాబట్టి సరిపోయింది. లేదంటే కాళ్ళ కింద కొన్ని, ఒళ్ళో కొన్ని పెట్టుకున్నట్టుగానే నా నెత్తి మీద కూడా కొన్ని పెట్టుకోవాల్సి వచ్చినేమో. మొత్తానికి మా ఊరు దాటుకొని కొండ కోనలు దాటుకొని 3 ఆటోలు మారి నేను మా పుట్టింటికి వచ్చేసానండి. మా వారిచ్చిన 800లో 400 నాకు మా పిల్లలకు ఛార్జీలకు, 200 బెల్లానికి, ఉన్న 200 అమ్మ వాళ్లకు అమ్మమ్మ వాళ్ళకి స్నాక్స్ కొన్నాను. తిరిగి వెళ్ళేటప్పుడు మా వారు పండక్కి బండేసుకుని వస్తారు కాబట్టి బండి మీద వెళ్ళిపోతాం.
ఇక్కడకు వచ్చిన తర్వాత నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి. కానీ ఉదయాన్నే నిద్రలేచి టకా టకా పనులు చేసేద్దామంటే భరించలేని చలి ఉంటుంది. ఉదయాన్నే మా అమ్మమ్మ పొయ్యి అంటించి చిన్న చలిమంట వేస్తుంది. బెల్లం దగ్గరకు చీమలు చేరుకున్నట్టుగా ఒకరం ఒకరం చలిమంట దగ్గరకు చేరుకుంటాం. అలా కొంతసేపు మంట దగ్గర కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తాం. మా ఇంట్లో వాళ్ళందరికీ గుమ్మడికాయ కూర అంటే చాలా ఇష్టమండి. మా అమ్మమ్మను గుమ్మడికాయను కట్ చేసి ఉంచమని, ఈలోగా నేను అమ్మ వాళ్ళ మంచాలన్నీ బయట వేసేసి సబ్బు పెట్టి శుభ్రంగా బ్రష్ కొట్టేసి వాష్ చేసేసాను. మా అమ్మకి హెల్త్ బాగోదండి. అందుకే అమ్మకి హెల్ప్ చేయడానికి మా ఇంటి దగ్గర పనులన్నీ తొందరగా చేసేసుకొని పిల్లల్ని తీసుకొని వచ్చేసాను. మాకంటే అమ్మ వాళ్ళకి పండగ వస్తే ఇంట్లో చాలా పని ఉంటుందండి. అందుకే కొంచెం ముందుగానే వచ్చేసాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నీళ్లు వాడుకోవడానికి చేతి పంపు ఇంటి పక్కనే ఉంటుందండి. ఆ చేతి పంపు నీళ్లు కొట్టుకొని తెచ్చుకుంటాం. తాగడానికి వాడుకోవడానికి అవే నీళ్లు. ధనుర్మాసం వచ్చిందంటే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటికి రంగులు వేసుకొని ఇంటిని అందంగా అలంకరించుకుంటాం కదా. ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కానీ అన్ని పండుగల కంటే ఈ సంక్రాంతి పండుగ మన దేశ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా కన్నుల విందుగా మనకున్న దాంట్లోనే ఎంతో ఆనందంగా అన్ని పండుగల్లో పెద్ద పండుగగా ఈ సంక్రాంతిని జరుపుకుంటాం. మా అమ్మ ఎప్పటి నుంచో ఈ పొయ్యి దగ్గర ఎర్రమట్టితో అలికి ముగ్గులు పెట్టాలి అనుకుంటుందటండి. ఎలాగో నేను ఉన్నాను కదా అని ఎర్రమట్టి తెచ్చి అలికేసి నన్ను ముగ్గులు పెట్టమంది. నేను మంచాలు వాష్ చేసేసిన తర్వాత గుమ్మడికాయ కూర వండి వంట చేసేసాను. ఈలోగా అమ్మ మట్టితో అలికిన గోడ కూడా ఆరిపోయింది. ఈ ముగ్గు వేయడానికి నేను ఫస్ట్ చాక్ పీస్తో మార్కింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు ముగ్గు పెట్టడానికి ఇంటికి వేసే వైట్ సున్నాన్ని ముగ్గు పెట్టడానికి వీలుగా నీళ్లు వేసి కలుపుకొని వేసుకున్న మార్కింగ్పై సున్నంతో ముగ్గులు పెట్టడం స్టార్ట్ చేశానండి.
నేను ముగ్గులు పెడుతూ ఉంటే ఓవైపు మా అమ్మ ఉదయం టిఫిన్కి వాళ్ళ అమ్మతో ముచ్చట్లు చెప్పుకుంటూ మినపప్పు విసిరేసింది. ఇంతకు ఏం ముచ్చట్లంటే మా అమ్మకి మేము ముగ్గురం ఆడపిల్లలమని చెప్పాను కదండి. ఈ పండగకి ఖర్చు ఎంత అవుతుందో ఏంటోనని వాళ్ళ అమ్మతో చెప్పుకుంటుందన్నమాట. మా అమ్మ 5-6 సంవత్సరాల క్రితం చాలా బాగుండేదండి. తనకి షుగర్ వచ్చిన తర్వాత చాలా పాడైపోయింది. పైగా డెంటల్ ప్రాబ్లం కూడా ఉంది. సడన్గా ఒక్కొక్కసారి చాలా సీరియస్ అవుతుంది. తనకు ముఖం చూపించడం ఇష్టం లేకపోయినా నువ్వు కనిపించవులే, ఇసిరినట్టుగా మాత్రమే కనిపిస్తుందని అబద్ధం చెప్పి వీడియో తీశాను. ఇంటి దగ్గర పనులు పూర్తి చేసుకున్న తర్వాత పొలంలో ఉన్న ఫామ్ హౌస్ని కూడా శుభ్రం చేసి రంగులు వేయడం స్టార్ట్ చేశాము. నేను వచ్చేటప్పుడు కొన్న పెయింటింగ్స్ ఈ ఫామ్ హౌస్కేనండి. కానీ నేను తెచ్చిన పెయింటింగ్ ఒక తలుపుకి మాత్రమే వచ్చిందండి. అంటే ఎంతైతే సరిపోతుందో నాకు తెలియక ఒక డబ్బానే తీసుకున్నాను. మా వారు పండక్కి వచ్చేటప్పుడు ఇంకో డబ్బా తెమ్మని తెచ్చాకే వెయ్యాలిక. మళ్ళీ ఆ పెయింటింగ్స్ కొనాలి అంటే 30 కిలోమీటర్ల దూరం జర్నీ చేయాల్సి ఉంటుంది. బయట గుమ్మాలు అలకడానికి మా నాన్న మట్టు కుమ్ముతున్నారు. మా నాన్న మట్టు కుమ్ముతూ ఉంటే మా తమ్ముడు హెల్ప్ చేసేవాడు. మా తమ్ముడు అంటే పిన్నిగారు అబ్బాయి అండి. మేము వచ్చామంటే వాళ్ళు మాతోనే ఉంటారు. తలుపుకి కొంచెం మా తమ్ముడు పెయింట్ వేస్తే మిగతాది నేను వేసుకున్నాను. మట్టి కుమ్మిన తర్వాత నాన్న ఫామ్ హౌస్కి సున్నం వేయడం స్టార్ట్ చేశారు. ఈ ఫామ్ హౌస్ టూర్ వీడియో ఉందండి. మీకు ఒకవేళ చూడాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి.
మా నాన్న వాళ్ళకు ఇదివరకు మీకు చెప్పాను కదండి కిరాణా షాప్ ఉందని. మేము ఇక్కడికి వచ్చినప్పుడు నాన్న పొలంలో పనులు ఏమైనా చేసుకుంటే మా బాబు నాని షాప్లో ఉంటాడు. తనకి కూడా ఫోన్ కెమెరా చూపిస్తే చాలు సిగ్గుపడిపోతూ ఉంటాడు, అస్సలు కనిపించడానికి ఇష్టపడడండి. ఈ వీడియోలో మా పల్లెటూరు సంక్రాంతి ముచ్చట్లు మీతో చాలా షేర్ చేసుకుందామని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక నేను చేయాల్సిన సంక్రాంతి పనులు ఇంకా చాలానే ఉన్నాయండి. సండే వీడియో కోసం ఇష్టంగా ఎదురు చూసేవాళ్ళు మీలో చాలామంది ఉన్నారు కదా, అందుకే అతి కష్టం మీద ఈ వీడియో మీకోసం పోస్ట్ చేశాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊర్లో నెట్వర్క్ అందుబాటులో ఉండదండి, BSNL మాత్రమే పనిచేస్తుంది, అది కూడా అంతంత మాత్రమే. మా సిమ్ వచ్చేసి జియో అండి. నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీకు థర్స్డే వీడియోకి రిప్లై కూడా ఇవ్వలేదు. చేలోకి మా చిట్టిని పొట్టిని తోలుకొచ్చుకొని అవి మేత మేస్తూ ఉంటే నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చుకొని ఎలాగోలాగా ఈ వీడియో మీకు పోస్ట్ చేశాను. ఓకేనండి, భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో మంచి జీవితాన్ని మీరు ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.